ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు నరఘోష దృష్టి దోషము, నరఘోష అంతర్శత్రువులు దోషములు తొలగడానికి అనేది నేను ఈ యొక్క మంచి రెమెడీస్ అనేది చూడడం జరుగుతుందన్నమాట. అయితే ఎవరైతే ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అయితే ఈ దృష్టి దోషము, నరఘోష, అంతర్శత్రువులు దోషములు తొలగడానికి ఏం చేస్తారంటే మీరు శనివారం రోజున ఎరుపు రంగు వస్త్రము, శనివారం ఎరుపు రంగు వస్త్రము, పటిక ముక్క, ఐదు గవ్వలు, ఐదు జీడి గింజలు, ఐదు గురి గింజలు, రెండు ఎరుపు మిరపకాయలు, రెండు ఎరుపు మిరపకాయలు మూటగట్టి దేవుని దగ్గర ఉంచి దేవుని మూటగట్టి దేవుని దగ్గర ఉంచి ధూపదీప నైవేద్యములు ప్రతిరోజు ధూపం వెయ్యాలి ధూపం వెయ్యాలి. శనివారం రోజు నుంచి మళ్ళీ శనివారం నుండి, శనివారం మనం మూట కడతాం కదా, శనివారం నుండి శుక్రవారం వరకు దేవుని గదిలోనే ధూపం వెయ్యాలి. శుక్రవారం రోజు ఆ మూటను తీసుకొని ఇష్టదైవమును ప్రార్థించి మనసులో నరఘోష, దృష్టిదోషము, అంతర్శత్రువులు తొలగిపోవాలి అమ్మ అని ప్రార్థించి ఆ మూటను తీసుకొని గృహమునకు సింహద్వారం ఉండిద్ది కదా, మొదటి ద్వారము సింహద్వారం ముందు భాగం కట్టాలి. దానికి కూడా రోజు ధూపం వేయటం వల్ల మంచి పాజిటివ్ వైబ్రేషన్ వస్తాయి. ఇలా చేయటం వల్ల నరదృష్టి, శత్రువులు, దృష్టి దోషము అనేవి తొలగిపోవడం అనేది కంపల్సరీగా జరుగుతుందన్నమాట. ఎవరైతే శనివారం రోజున ఎరుపు రంగు వస్త్రములో పటిక ముక్క, ఐదు గవ్వలు, ఐదు జీడి గింజలు, ఐదు గురిగింజలు, రెండు ఎరుపు మిరపకాయలు మూటగట్టి దేవుని దేవుని మందిరములో ఉంచి ధూపదీప నైవేద్యములు ప్రతిరోజు వెయ్యాలి వెయ్యాలి. శనివారం నుండి శుక్రవారం వరకు దేవుని గదిలోనే ధూపం వెయ్యాలి. శుక్రవారం రోజున ఆ మూటను తీసుకొని ఇష్టదైవం ప్రార్థించి మనసులో నరఘోష, దృష్టిదోషము, అంతర్శత్రువులు తొలగిపోవాలమ్మా అని ప్రార్థించి ఆ మూటను తీసుకొని గృహమున సింహద్వారం భాగంలో కట్టాలి. దానికి కూడా రోజు ధూపం వేయటం వల్ల మంచి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. ఇలా చేయటం వల్ల నరదిష్టి, శత్రువులు, దృష్టి దోషం అనేవి తగ్గుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి.